Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం దోహదపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని Vijayawada police commissioner S V Rajasekhar Babu తెలిపారు. దేశ ప్రజలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులో మాటను పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం పలు జిల్లాల్లో అన్ని వర్గాల ప్రజలు ఆసక్తిగా విని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆరోగ్యకరమైన జీవనశైలితో గుండె సంబంధిత వ్యాధుల నుంచి దూరంగా ఉండవచ్చని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం దోహదపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ ప్రజలతో తన మనసులో మాటను పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈరోజు ఆకాశవాణి ద్వారా ప్రసారమైంది. ఈ కార్యక్రమంలో పలు ఆసక్తికరమైన అంశాలను ప్రధానమంత్రి ప్రస్తావించారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంతో తయారీ రంగంలో భారత్ పవర్ హౌస్గా మారిందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పేద, మధ్యతరగతి ప్రజలతో పాటు సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు మేక్ ఇన్ ఇండియాతో ఎంతో ప్రయోజనం పొందుతున్నారని, తమ నైపుణ్యాలను, ప్రతిభను ప్రదర్శించడానికి మేక్ ఇన్ ఇండియా చక్కటి వేదికగా నిలుస్తుందని ప్రధానమంత్రి వివరిస్తూ,
आज भारत मैन्युफैक्चरिंग का पावर हाउस बना है और देश की युवा शक्ति की वजह से दुनिया भर की नजरें हम पर हैं। ऑटोमोबाइल्स हो, टेक्सटाइल्स हो, एविएशन हो, इलेक्ट्रॉनिक्स हो या फिर डिफेंस, हर सेक्टर में देश का एक्सपोर्ट लगातार बढ़ रहा है। देश में एफ डी आई का लगातार बढ़ना भी हमारे मेक इन इंडिया की सफलता की गाथा कह रहा है। मेक इन इंडिया की आज मुझे ये देखकर बहुत खुशी मिलती है कि गरीब, मध्यम वर्ग और एम एस एम ई को इस अभियान से बहुत फायदा मिल रहा है।
దసరా ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు Vijayawada police commissioner S V Rajasekharababu పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ జి సృజనతో కలిసి ఆయన దసరా ఉత్సవాల ఏర్పాట్లపై ఈరోజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని క్యూలైన్లు, స్నానఘట్టాల ఏర్పాటుతో పాటు నిరంతరం తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసే సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా వీఐపీలు, ప్రజాప్రతినిధుల కోసం ప్రత్యేక సమయాన్ని కేటాయిస్తున్నామని తెలియజేశారు.
జ్ఞానాన్ని భాషా పరిజ్ఞానంతో జోడించి విద్యాబోధనలో మూడు తరాలపై చెరగని ముద్ర వేసిన మహనీయుడిగా ఆంధ్ర విశ్వవిద్యాలయం మాజీ rector, centre for policy studies director Acharya Prasanna Kumar నిలిచారని భారత పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు కొనియాడారు. ఈరోజు విశాఖలోని ఆచార్య ప్రసన్నకుమార్ తొంభైవ పుట్టినరోజు వేడుకలను విశాఖ రసజ్ఞ వేదిక నిర్వహించింది. ఆచార్య ప్రసన్నకుమార్ మీద ప్రచురించిన ఫెస్ట్ స్క్రిప్ట్ అనే సంపుటిని ఎం వెంకయ్యనాయుడు కంభంపాటి హరిబాబుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ రాజనీతి శాస్త్రంలో వేలాది మందిని తీర్చిదిద్దిన ఘనత ఆచార్య ప్రసన్నకుమార్కి దక్కుతుందన్నారు. అనంతరం కంభంపాటి హరిబాబు మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా, విద్యావేత్తగా, దార్శనికునిగా, క్రీడా వ్యాఖ్యాతగా ఆయన అద్భుతమైన సేవలను అందించారన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ కోరారు. ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో వసతి గృహాలు, ఆసుపత్రులు, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు ఈ పథకం ప్రయోజనాలను వినియోగించుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రభుత్వానికి కూడా విద్యుత్ ఖర్చులు తగ్గుతాయని, నివాస గృహాలకు ఉచిత విద్యుత్ కోసం ఈ పథకం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని పేర్కొన్నారు. సోలార్ ప్యానెళ్ల ఏర్పాటుకయ్యే ఖర్చులో నలభై శాతం వరకు సబ్సిడీ లభిస్తుందని, ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఈరోజు దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా శ్రీవారి ఆలయానికి వచ్చిన ఆయనకు టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు, ఆలయ అర్చకులు సాంప్రదాయబద్దంగా స్వాగతం పలికారు. దర్శనానంతరం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దంపతులను ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. తదుపరి తిరుపతికి చేరుకుని అలిపిరి వద్ద గోశాలను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సందర్శించారు. గోశాలలోని శ్రీకృష్ణుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశ ప్రజలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులో మాటను పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటోంది. మన్ కీ బాత్ కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈరోజు ఆకాశవాణి ద్వారా ప్రసారమైంది. ఈ కార్యక్రమాన్ని పలు జిల్లాల్లో అన్ని వర్గాల యువత ఎంతో ఆసక్తిగా విన్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా మొత్తం యాభై ఐదు శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రజలు విన్నారు. శ్రీకాకుళం నగరంలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు శ్రద్ధగా ఆలకించారు. ఒంగోలు నగరం కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు ప్రజలతో కలిసి టీవీ ద్వారా తిలకించారు. మన్ కీ బాత్ అరుదైన కార్యక్రమంగా ఎప్పటికీ నిలిచిపోతుందని విశాఖ నగర బీజేపీ శాఖ అధ్యక్షులు మేడపాటి రవీంద్ర ఆకాశవాణికి తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ప్రధానమంత్రి మన్ కీ బాత్ వంద ఎపిసోడ్లు తిలకించి ప్రధానమంత్రి ద్వారా ప్రశంసాపత్రాన్ని అందుకున్న వెంకటలక్ష్మిని ఈ సందర్భంగా సన్మానించారు. ఈరోజు సంచికలో ప్రధానంగా నీటి సంరక్షణపై ఎన్నో ఉపయోగకర విషయాలను ప్రధానమంత్రి తమతో పంచుకున్నారని అనంతపురానికి చెందిన యువకుడు బిసాతి జీవన్ పేర్కొంటూ,
ఈ రోజు ఆయన చెప్పినటువంటి ఈ జల సంరక్షణపై, అలాగే ఏదైతే వాటర్ ఉంటుందో పొల్యూట్ కాకుండా దాన్ని సంరక్షించేటువంటి ప్రోగ్రామ్స్ కానివచ్చు, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో భావి భవిష్యత్ తరాలకి ఈ వనరులను అందించాలనేటువంటి ఈ విషయం ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో పలు అభివృద్ది కార్యక్రమాలను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈరోజు పరిశీలించారు. మున్సిపాలిటీలోని నీటి సరఫరా విభాగం పనులు, Hindu Kailasavanam, dumping yard, Abdul Kalam park, Ramagundam ఉద్యానవనం, ఎన్టీఆర్ కళాక్షేత్రం, అన్నా క్యాంటీన్, టిడ్కో గృహ సముదాయాలను మంత్రులు పరిశీలించారు. ఆరోగ్యకరమైన జీవనశైలితో గుండె సంబంధిత వ్యాధుల నుంచి దూరంగా ఉండవచ్చని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జి కృష్ణకాంత్ అన్నారు. ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలో నిర్వహించిన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గుండె ఆరోగ్యంగా ఉండాలంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఒత్తిడికి దూరంగా ఉండడం, వ్యసనాలకు దూరంగా ఉండడంతో పాటు మంచి ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలన్నారు. తరచూ వైద్య పరీక్షలు చేయించుకుని వైద్యుల సలహాలు పాటించాలన్నారు. అదేవిధంగా శ్రీకాకుళం జిమ్స్ ఆసుపత్రి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ వ్యాయామంతో పాటు మంచి ఆహారపు అలవాట్లతో గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చని గుండె వైద్య నిపుణులు సూచిస్తున్నారని వివరించారు. విజయనగరం జిల్లాలో క్రీడా పాఠశాలను తిరిగి ఏర్పాటు చేస్తామని రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ శాప్ ఎండీ గిరీశ హామీ ఇచ్చారు. ఈరోజు విజయనగరంలో పర్యటించిన ఆయన విజ్జీ స్టేడియంలో నిర్మాణంలో ఉన్న బహుళ ఉపయోగ ఇండోర్ స్టేడియంని పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం దోహదపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని Vijayawada police commissioner S V Rajasekhar Babu తెలిపారు. దేశ ప్రజలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులో మాటను పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం పలు జిల్లాల్లో అన్ని వర్గాల ప్రజలు ఆసక్తిగా విని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.